మొన్న ఎక్స్ఎంపీ భరత్ గారు గోదావరిలో కలుషితమైన నీరు వెళ్తుందని చెప్పేసి ఆయన చెప్పారు. ఇది ఈనాటి సమస్య కాదు, కొన్ని వందల సంవత్సరాలు బట్టి ఉన్న సమస్య అది. ఈ రోజు వరకు చాలా సందర్భాల్లో నేను చాలా ప్రెస్ మీట్లో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే ఇది ఈ రోజు వరకు ఎవరూ తీర్చలేకపోయారు. నేను కార్పొరేటర్ అయిన తర్వాత మొత్తం అంతా సర్వే చేయించి దీనికి శాంక్షన్ చేయించాను. దీనికి ఒక సొల్యూషన్ కనిపెట్టి విజయరామరాజు గారు ఉన్నప్పుడు, నేను కార్పొరేటర్గా ఉన్నప్పుడు ఆయన దగ్గర పెట్టిన తర్వాత అమృత పథకంలో పెట్టాడు ఆయన. పెట్టి దీని సొల్యూషన్ శాంక్షన్ చేయించాం. ఈ శాంక్షన్కి ఐదేళ్లు సరిపోయింది మాది. దాని తర్వాత సుమిత్ కొత్త అది ysrcp ప్రభుత్వం వచ్చింది. వాళ్ళ ఆనం కళాకేంద్రంలో కూడా సుమిత్ కుమార్ గాంధీ గారు ఎక్స్ ఎక్స్ కమిషనర్ నేను కలిపి భరత్ గారు చెప్పడం జరిగింది. సార్, ఇది ఈ ఫండ్స్ మళ్ళీ ఆగిపోయింది, ఇది కొంచెం కంటిన్యూ చేయించండి, ఎందుకంటే ఇది గోదావరిలో కలుషితమైన నీరు వెళ్ళిపోతుంది. తర్వాత మూడు వార్డులు వర్షం వస్తే జలమయం అయిపోయి నడుము లోతు వస్తున్నది. తర్వాత మార్కండేశ్వరం గుడిలో కూడా నీళ్లు వెళ్ళిపోయి శివలింగం కూడా మురికి నీరుతో నిండిపోతుంది. ఇది ఇమీడియట్గా వర్క్ కంప్లీట్ అయితే ఈ ప్రాబ్లమ్స్ కాల్వేషన్ ఉంటుందని ఆయన దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. మరి ఆయన హయాంలో ఐదేళ్ళు అయిపోయింది కానీ దీని గురించి శ్రద్ధ వహించలేదు ఆయన. మళ్ళీ ఇప్పుడు కలుషితమైన నీరు వస్తుంది అని అనడంలో అది ఎంతవరకు సమంజసం అన్నది ఆయనే ఆయన విజ్ఞతకి వదిలేస్తున్నాను నేను.